ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ వీడియోలో సారాంశం, చేయరాని పని చేయటం వలన ఎంతటి దౌర్భాగ్య స్థితికి మనం దిగజారుతాము అనేటువంటి విషయం. కొంతమంది కొన్ని వీడియోస్ చూసి నాకు పంపించారు, గురుగారు ఒక్కసారి దీని గురించి వివరణ చెప్పండి అని. ఏమిటి అంటే, తాటి చెట్టు ఎందుకు ఎక్కావు అని అడిగితే దూడమేత కోసం ఎక్కాను అన్నట్ట. అలా నోటికి ఏ మాట వస్తే అది, మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయిన తర్వాత కూడా ఆ మనిషిని వదలకుండా ఏ కారణం చేతనైనప్పటికీ కూడా అతను కూర్చున్నా, నించున్నా, పడుకున్నా, నించుని మంచినీళ్ళు తాగినా, నించొని అన్నం తిన్నా, పడుకొని కూర్చు ఏ పని చేసినప్పటికీ కూడా అది పాపం. ఆ పాపానికి మూలం పితృదోషం అనేటువంటిది పుట్టిస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. ఎవడు పడితే వాళ్ళు పితృదోషానికి పరిహారం చేసుకోవడానికి అర్హులు కారు. ఎప్పుడు పడితే అప్పుడు ఏ విధానాన్ని పడితే ఆ విధానాన్ని అనుసరించి పితృదోష ప్రాయశ్చిత్త శాంతి అర్హత లేదు. ఇది ముందు జనాలు బుద్ధి తెచ్చుకొని అర్థం చేసుకొని తెలుసుకోండి. ఏదో విషయ పరిజ్ఞానం లేకుండా వినే వాళ్ళకి తెలియదు కాబట్టి చెప్పేవాడిని నేనే గొప్ప అన్న రీతిలో పితృదోషం అనేటువంటిది ఈ మధ్యకాలంలో బాగా విపరీతంగా ప్రాచుర్యత తీసుకొచ్చారు. ఎంతవరకు అవసరము అనేటువంటిది ఒక విధానం ఉంటుంది. రేపు శ్రవణ నక్షత్రం శనివారం. శ్రవణ నక్షత్రానికి పితృదోషానికి అస్సలు సంబంధం లేదు. కానీ శ్రవణ నక్షత్రానికి పితృదోషానికి చాలా సంబంధాన్ని కూడా ఏర్పాటు చేశారు. శనివారం రోజు నాడు శ్రవణ నక్షత్రం వచ్చింది, అత్యంత విశేషమైందే. కానీ ఆ విశేషం రోజు నాడు ఎక్కడో వెళ్ళి పితృదోష ప్రాయశ్చిత్తం, పితృశాప ప్రాయశ్చిత్తం అనేటువంటిది మనం మూర్ఖత్వం కాకపోతే మనకి సిగ్గుండాలండి. కనీసం చెప్పేవాడికి సిగ్గు ఎక్కువ లేకపోతే ఎలా పడితే అలా చెప్పచ్చేమో. మనకు కనీసం కొంచెమైనా ఉండాలి. పితృదోషం ఎవరు పడితే వాళ్ళు చేయించేది కాదు కదా, ఇంతకు ముందు లేదు కదా, ఇప్పుడు ఎలా వస్తుంది, ఏంటిది అని దాని గురించి అవగాహన ఉన్న వ్యక్తి ద్వారా విషయం తెలుసుకొని మనం బయటపడడం చాలా ఉత్తమం. ఒక్క మాట చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి.
ఏం జరిగినా దేనికైనా ఇంట్లో మనిషి వివాహం కాకపోయినా, వివాహమై సంతానం కలగకపోయినా, ఎదుగుదల లేకపోయినా, వ్యాపారంలో ఎదుగుదల లేకపోయినా, ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా, మానసికంగా ఆ రోజు మానసికంగా ఆవేదన పడుతున్నా, ఇందాకే విన్నా, మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు జరిగేటువంటి ప్రతి ఒక్క దానికి మూల కారణం పితృదోషములే అని చెప్పి విన్నాను. నాకు వినిపించారు కొంతమంది మిత్రులు. ఏంటంటే గురుగారు ఇంత దారుణంగా చెప్తున్నారు, ఇది అసలు ఉపేక్షించే విషయమేనా? గ్రహ అంటే గ్రహస్థితికి అసలు దీనికి సంబంధం లేదని చెప్తున్నారు, జాతకానికి దీనికి సంబంధం లేదని చెప్తున్నారు. అసలు జాతకానికి దీనికి సంబంధం లేదని ఎలా చెబుతున్నారు? మనిషి పుట్టిన దగ్గర నుంచి మనిషి చనిపోయే వరకు మనిషికి ప్రధానమైనటువంటి సూత్రం జాతకమే కదా, నవగ్రహాలు. అసలు జాతక ప్రభావానికి దీనికి సంబంధం లేదు, పితృదోష ప్రభావం అని చెప్పి ఎలా జనాల్ని నమ్మిస్తున్నారండి, మీరు ఒకసారి గట్టిగా చెప్పగలరు అని ఎదురుకుండానే కూర్చొని ఉన్నారు అందరూ. ఆలయంలో ఉన్నాను నేను ఇప్పుడు. ప్రజెంట్ నేను అమెరికాలో ఉన్నది కూడా చెప్పాలి కదా, అమెరికాలో ఉన్నాను. అమ్మవారి దేవాలయం, అమ్మవారి వెనక అమ్మవారి ముందు కూర్చొని ఉన్నాను నేను, నా వెనకాల అమ్మవారు ఉన్నారు. సత్యనారాయణ స్వామి వారి దేవాలయంలో ఉన్నాను. అందరూ ఒకటే ప్రశ్న, ఎందుకు ఇటువంటివి ఈ వీడియోస్ పంపించి ఇలా ఎందుకు చెప్పడం, మనుషుల్ని ఎందుకు మభ్యపెడుతున్నారు, పైపెచ్చి వాళ్ళు ఎవరో చెప్తున్నారు, వాళ్ళని నమ్మకంటే వీళ్ళని నమ్మకంటే నేను ఎలా చెప్తున్నాడు ఆయన. అది ఎంతవరకు ధర్మం అండి? గ్రహ ప్రభావం కాదు, కేవలం పితృదోష ప్రభావమే అని మనుషుల్ని ఎందుకు ఈ రకంగా మభ్యపెడుతున్నారు, అసలు ఉన్నదా లేదా అనేటువంటి విషయాన్ని మీరు వివరించండి అన్న దానికి గాను ఇదంతా నేను మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. దుర్మరణం పాలైన వాళ్ళకి నారాయణ బలి అనేటువంటిది చేస్తారు. అది కూడా 13వ రోజు చేసేటువంటి ప్రక్రియ. 3 ఏళ్ళ తర్వాత, 10 ఏళ్ళ తర్వాత, 25 ఏళ్ళ తర్వాత మనం చేసేటువంటిది కాదండి, అది గమనించండి. ఎవరో శాస్త్ర పరిజ్ఞానం లేకుండా శాస్త్రం నాకు బాగా తెలుసు, శాస్త్ర ప్రమాణం నాకు అవగాహన ఉన్నది కనుక ఈ పితృదోషానికి ఈ యొక్క ప్రాయశ్చిత్త శాంతిని మీరు చేసుకోండి అన్నట్లయితే ఖచ్చితంగా మీరు దాని జోలికి వెళ్ళడం అనేటువంటిది మీ పొరపాటు అవుతుంది. మన భయమే అవతల వ్యక్తికి ఉపకారం మనం చేసిన వాళ్ళం అవుతున్నాం. అంటే పితృదోషానికి 10 రకాల దోషాల పేర్లు చెప్పి ఈ 10 రకాల దోషాలు మీకు రావడానికి, మీకు జరగడానికి మూల కారణం పితృదోషం అనగానే మనం భయపడిపోతున్నాం. అసలు భయపడవలసింది కాదు పితృదోషం.
అయిన వాళ్ళు కాని వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా ఎప్పుడు పడితే ఎప్పుడు ఎక్కడ పడితే ఎక్కడ చేసేటువంటిది కాదు అసలు. గుర్తుపెట్టుకోండి. పితృదోషం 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 అని విపరీతంగా వచ్చేస్తున్నాయి బయటికి. మరలా వారే అన్నారట, అదే చెప్తున్నారు ఇందాకే, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటారు, 4 గంటలు పట్టేటువంటి క్రతువు అని వాళ్ళు వినిపించారు ఒక విధానం. ఆహా, దీనికి ఏంటంటే మూలమని అడిగారు. అందులో వారు చెప్పింది ఏమిటి అంటే, 30 మందిని తీసుకువెళ్తాను, 12 ఉదయం అక్కడ దిగుతాము, పూజ పూర్తి చేసుకొని 12 సాయంత్రం బయలుదేరి వస్తాము అని. 30 మందికి ఒక మనిషికి 4 గంటలు పట్టేటువంటి క్రతువు 30 మందికి ఒక రోజున ఎలా చేయిస్తారండి సామూహికమా అని అడిగారు. నాకు ఆ విషయాలు తెలియదండి, ఎందుకంటే నేను ఆ పితృదోషం అనేటువంటి దానికి పూర్తి విరుద్ధం. పితృదోషానికి పితృశాపానికి నారాయణ బలికి మోక్షనారాయణ బలికి సంబంధమే లేదు అనేటువంటిది ప్రమాణం. ఈ ఒక్క విషయాన్ని మీరొక్కరు ప్రతి ఒక్కరు గమనించండి. పితృదోషమనంగానే అదేదో ప్రమాదభరితమైందని చెప్పి భావించకండి. ఈ పితృదోషం పితృశాపం ఏ కారణరీత్యా వస్తున్నాయి, దానికి మూల ప్రాయశ్చిత్తం ఏమిటి అనేటువంటి విషయాన్ని విషయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళ దగ్గర మనం తీసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను వీడియోస్ ఇవ్వడం బాగా ఆపేశా. నా BharathiSankaraPethamలో మినహాయిస్తే బయట ఛానల్స్లో ఇవ్వడం చాలా తగ్గించేసా. ఎందువల్లంటే శాస్త్ర పరిజ్ఞానం, సూత్ర పరిజ్ఞానం, అసలు వైదిక పరిజ్ఞానం అనేటువంటి విషయం కూడా తెలియని వాళ్ళు అందులో చాలామంది ఎన్నో విషయాలు వివరించేస్తున్నారు. సంధ్యావందనం 3 పూట్లా చేయటం చేతకాని ప్రతి వెధవ, అసలు సంధ్యావందనం అంటే తెలియని వాళ్ళందరూ కూడా వచ్చి వైదికం గురించి, యజ్ఞయాగాదుల గురించి, పూజల గురించి, వీటి గురించి నోటికి ఏదొస్తే అది మాట్లాడుతున్నారు. అది చూసి నేను కొంతమందిని అడగడం జరిగింది, ఎందుకంటే వీళ్ళందరిని ఎంకరేజ్ చేస్తున్నారు ఈ రకంగానంటే, సరే వాళ్ళు ఏదో చెప్పారు, అది వేరే విషయం, అది ఇక్కడ ప్రస్తుతం. కానీ అథాతో ధర్మ జిజ్ఞాస, ఎవరో చెప్పారు ఈ తిథికి పితృదోషం ఉంటుంది కాబట్టి ఈ యొక్క పితృదోష ప్రాయశ్చిత్తంగా ఈ నారాయణ బలో ఈ మోక్ష నారాయణ బలో ఇవి చేస్తే ఇందులోంచి బయటపడతారంటే వంశం నాశనం అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఈ పితృదోషానికి పితృశాపానికి నారాయణ బలికి సంబంధమేమీ లేదు.
అది గమనించండి. ఎట్లా పడితే అట్లా వెళ్ళి కనుక మీరు ఆరాధనలు అర్చనలు ఇవి చేసుకోగలిగితే, చేసుకున్నారు అని అంటే ఇక ఆ తర్వాత జీవితకాలం బాధపడాల్సి వస్తుంది. తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే వర్తతే. ఎందుకు నేను ఇప్పుడు అంత అర్జెంటుగా చెప్పవలసిన పరిస్థితి వచ్చింది అని అంటే, ఇవాళ ఉదయం నుంచి సుమారుగా 220 కాల్స్ మెసేజెస్ వల్ల ఏమిటంటే పితృదోషం పితృశాపం అంటున్నారు. మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయేంత వరకు ఏం చేసినా, మనిషి నించున్నా కూర్చున్నా తుమ్మినా దగ్గినా పిత్తినా ఏం చేసినా అది పితృదోష ప్రభావమేనంటున్నారు, పితృదోషమే కారణం అంటున్నారు. అసలు ఏంటండి ఇది అని చెప్పి ఎన్ని మెసేజ్లు. ఏం కర్మండి పాపం వాళ్ళకి తెలియకపోవచ్చు, వినే వాళ్ళకి ఎవరు ఏం చెప్తే అదే ధర్మం అనుకుంటారు. చెప్పే వ్యక్తికి కూడా ధర్మం తెలియకపోతే ఎట్లా అండి? వాళ్ళు వినిపించారు నాకు, ఏమిటయ్యా అంటే నాకు పంపించారు, నేను విన్నా. పిల్లిని చంపినా, మనిషి నించున్నా, దగ్గినా, పిత్తినా, నవ్వినా, ఏం చేసినా, ఉద్యోగం రాకపోయినా, ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా, వివాహం కాకపోయినా, వివాహమై సంతానం కలగకపోయినా, సంతానం సరిగ్గా లేకపోయినా, మానసిక ఆందోళన చెందిన దేనికి కూడా గ్రహస్థితికి ప్రభావం లేదు, జాతకానికి ప్రభావం లేదు, పితృదోషమే అనేటువంటి పదం నేను విన్నా, ఆశ్చర్యం వేసింది. నేను ఎక్కడ చూడలేదు ఇట్లా. కనుక అంత అర్జెంటుగా ఈ విషయాన్ని తెలియజేయవలసిన పరిస్థితి వచ్చింది. ఇంతమంది నన్ను అడిగి ఉన్నారు కనుక చెప్పే స్థితిలో మనం ఉన్నప్పుడు సావిత్రి ప్రమాణ సాక్షిగా మన మెడలో వేసుకునే యజ్ఞోపవీతం ఉంది, దాని ప్రమాణ సాక్షిగా మనస్సాక్షిగా వాస్తవం చెప్పు. అంతేగాని అవతల వ్యక్తికి తెలియదు కాబట్టి నువ్వు పుట్టిన దగ్గర నుంచి చనిపోయిన తర్వాత కూడా జరిగేటువంటి ప్రతి ఒక్కదానికి కూడా పితృదోషము పితృశాపము ఉంది కాబట్టి ఇన్ని రకాల ఇబ్బందులు కష్టాలు అన్ని రకాలు నువ్వు అనుభవిస్తున్నావు కాబట్టి ఈ శ్రవణ నక్షత్రం రోజునాడు, వెంకటేశ్వర నక్షత్రం, ఈ శ్రవణ నక్షత్రం రోజునాడు విష్ణుమూర్తి నక్షత్రం కాబట్టి మోక్షనారాయణ బలి చేసినట్లయితే ఇందులోంచి పూర్తి పుణ్యం వస్తుంది అనేటువంటిది ఎంత కర్మమైన మాట అది, ఎంత చండాలమైన మాట అది, చాలా చండాలమైన మాట, అసందర్భోచితమైనటువంటిది, అధర్మపదమైనటువంటి మాట. వాళ్ళెవరో ఖర్చు పెట్టించేస్తున్నారు, వీళ్ళెవరో ఖర్చు పెట్టిస్తున్నారు, అనవసరమైన పూజలు చేస్తున్నారు. మనం చేసేటువంటిది నిజమాబద్ధమా మన మనస్సాక్షికి తెలియాలండి. ఒక మనిషిని వేలుపెట్టి చూపించడం కాదు. మనం ఎంత వెధవ మాటలు మాట్లాడుతున్నాము, ఎంతో ఉన్నతంగా గొప్పగా చాలా నీతిగా ఉన్నది ఉన్నట్టే చెబుతున్నాము అని చెప్పి చెప్పేటువంటి అబద్ధాలే.
కనుక మోక్ష నారాయణ బలి లేదా నారాయణ బలి దీని జోలికి సాధ్యమైనంత వరకు ఎవ్వరూ వెళ్ళకండి. పితృదోషానికి, పితృశాపానికి, శాంతికి దానికి సంబంధం లేదు. కనుక దాని జోలికి వెళ్ళి మాత్రం కుటుంబాల్ని నాశనం చేసుకోవద్దు అనేటువంటిది నా ఒక్క హెచ్చరిక. స్వస్తి.